హాయ్, హలో, నమస్తే. నేను మీ భావన. మహాకుంభమేళాకు వెళ్ళే వారి కోసం ఈ వీడియో. మహాకుంభమేళాకి ఎలా వెళ్ళాలి, అసలు దారి ఎలా, ట్రైన్లో వెళ్ళాలా, బస్లో వెళ్ళాలా, సెల్ఫ్గా వెళ్ళాలా అంటే సెల్ఫ్ మన థర్డ్ ఆప్షన్ కూడా, థర్డ్ పార్టీ అంటే కూడా మన సెల్ఫ్ వెహికల్స్లో కూడా వెళ్తూ ఉంటారు. సో అలాంటి వాళ్ళ కోసం ఇవాళ ఈ వీడియో చేస్తున్నాం. సో ఫస్ట్ మనం చూద్దాం, తెలంగాణ నుంచి అలహాబాద్, ఒకప్పుడు అలహాబాద్ అనే పేరుతో పిలువబడింది, ఇప్పుడు ప్రయాగ్రాజ్ అనే పేరుతో మార్చబడింది. సో మరి ఇప్పుడు తెలంగాణ నుంచి ప్రయాగ్రాజ్కి ఎన్ని ట్రైన్లు ఉన్నాయి? మనకి ముఖ్యంగా ఇక్కడ తెలంగాణ నుంచి సికింద్రాబాద్ టు ప్రయాగ్రాజ్కి ముప్పై ఆరు ట్రైన్లు ఉన్నాయి. తెలంగాణ నుంచి ప్రయాగ్రాజ్ మహాకుంభమేళాకి ముప్పై ఆరు ట్రైన్ అవైలబుల్లో ఉన్నాయి. సో మరి ట్రైన్లో వెళ్తే ఇరవై నాలుగు గంటల్లో మనం చేరుకుంటాం. ట్రైన్లో వెళ్తే మనం ఇరవై నాలుగు గంటల్లో మనం అక్కడికి చేరుకునే అవకాశం ఉంటుంది. మరి ట్రైన్ టికెట్ వచ్చేసి త్రీ టైర్ ఏసీ, మనకి త్రీ టైర్ ఏసీ అయితే పదిహేడు వందలు, అది ఏసీ అని రాసుకుందాం. మనకి ట్రైన్ టికెట్ అయితే త్రీ టైర్ ఏసీకి పదిహేడు వందలు, టూ టైర్ ఏసీ అయితే రెండు వేల వంద రూపాయలు. సో మన తెలంగాణ నుంచి కుంభమేళాకి వెళ్ళాలనుకునే వాళ్ళు, ముఖ్యంగా మహాకుంభమేళా దర్శనానికి తెలుగువారు అందరూ వెళ్ళాలి అనుకునే వాళ్ళు ప్రత్యేకంగా ట్రైన్కి మాత్రమే వెళ్ళడం చాలా మంచిది. బస్సుకు వెళ్ళే వాళ్ళు పదహారు కిలోమీటర్ల ముందే పోలీసులు ఆపేయడం జరుగుతుంది. అక్కడి నుంచి మళ్ళీ నడుచుకుంటూ వెళ్ళే పరిస్థితి మనకుంటుంది. సో అందుకే ట్రైన్స్ ద్వారా వెళ్తే మనకి డైరెక్ట్గా ప్రయాగ్రాజ్ అనే సంఘం దగ్గర వరకు కూడా మనం వెళ్ళొచ్చు. అంటే ప్రయాగ్రాజ్లో దిగిన తర్వాత అక్కడి నుంచి మనకి వసతులు కల్పించే ఎక్కడైతే మనం భోజనం కానీ అవన్నీ కానీ మనకి అన్ని రకాలుగా కూడా వసతులు ఇక్కడ ఏర్పాటు చేశారు. మరి అక్కడికి వెళ్ళాలంటే ప్రయాగ్రాజ్లో దిగిన తర్వాత మనం ట్రైన్లో వెళ్ళినప్పటికీ కూడా మనం సంగంకి వెళ్ళాలంటే మినిమం ఐదు నుంచి ఆరు కిలోమీటర్లు కూడా నడవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. సో ఇన్ కేస్ ఒకవేళ ట్రైన్ మిస్ అవ్వడం కానీ, లేదంటే ఫ్లైట్లో వెళ్ళే వాళ్ళ ఫ్లైట్లో వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా వెళ్ళొచ్చు. మరి ఫ్లైట్లో వెళ్ళాలనుకునే వాళ్ళకి శంషాబాద్ నుంచి మనకి ఫ్లైట్స్ ఉన్నాయి. శంషాబాద్ టు ప్రయాగ్రాజ్.
సో మనం ఇక్కడ చూస్తాం ఫ్లైట్ కూడా మనకు అవైలబుల్లో ఉన్నాయి శంషాబాద్ నుంచి ప్రయాగ్రాజ్కి. ఇక్కడ ఫ్లైట్ టికెట్ వచ్చేసి మనకి పద్దెనిమిది వేలు చూపిస్తుంది. సో మనం చూసుకున్నాం కదా, ఇన్ కేస్ మనకు ఒకవేళ ట్రైన్ మిస్ అవ్వడం కానీ, లేదంటే ట్రైన్లో ప్రయాణించే వాళ్ళు ఒకవేళ ఫ్లైట్లో మనం అతి త్వరలో వెళ్ళాలనుకునే వాళ్ళు, అంటే ఫ్లైట్కి వెళ్ళాలంటే మనం రెండు గంటలో అక్కడికి రీచ్ అవుతాం, అంటే టూ అవర్స్లో అక్కడికి రీచ్ అవ్వచ్చు ఫ్లైట్లో వెళ్ళాలనుకునే వాళ్ళు. సో మనం చూసుకుంటున్నాం ఇక్కడ టైం కూడా సేవ్ అవుతుంది. అలాగే మనం చూసుకుంటే టికెట్ పరంగా కూడా ప్రైస్ కూడా మనకి చాలా అధికంగానే ఉందని చెప్పుకోవచ్చు. అండ్ ఇక్కడ ట్రైన్స్ చూసాం కదా, మనకి ఇరవై నాలుగు గంటలు అక్కడికి రీచ్ అవుతాం. అది కూడా మనకి టికెట్ ప్రైస్ వచ్చేసరికి కనిపిస్తుంది కదా మనకి ఇక్కడ త్రీ టైర్ ఏసీ అయితే పదిహేడు వందలు, టూ టైర్ ఏసీ అయితే రెండు వేల వంద రూపాయలు. మరి ఫ్లైట్లో వెళ్ళినా కూడా మనకి ప్రయాగ్రాజ్ వరకు కూడా మనకి అవైలబుల్లో ఉంటుంది. అక్కడ దిగిన తర్వాత మనకి చాలా రకాలుగా అంటే బస్సెస్ కానీ అవి కూడా ఉండడం కూడా సంగం వరకు మనకి వెళ్ళే అంత ఫెసిలిటీస్ అయితే మనకి ఉండకపోవచ్చు. ఎందుకంటే అక్కడ సంగంలోకి వెళ్ళాలి అంటే మన ప్రయాగ్రాజ్ ఏదైతే మనకు ఒక బస్సు డిపో కానీ, మనకి ఫ్లైట్లో వెళ్ళాలనుకునే వాళ్ళు కూడా మనకి ఎయిర్పోర్ట్ నుంచి కూడా మనకి బస్సు వరకు వెళ్ళాలంటే కాస్త టెన్ కిలోమీటర్స్ దూరంలో అయితే ఉంటుంది. మరి అదే ట్రైన్ దిగిన తర్వాత అయితే మనకి సంగం వెళ్ళడానికి మినిమం ఐదు కిలోమీటర్లు నడవాల్సిన పరిస్థితి. సో చూసాం కదా. మరి ఇదే విధంగా మనం చూసుకుంటే ఇప్పుడు ప్రయాగ్రాజ్లో దిగిన తర్వాత చాలా మంది ఆలోచించాల్సిన పరిస్థితి ఏంటి అంటే వాళ్ళకి వసతులు మరియు ఇతర భోజనానికి సంబంధించి ఇవి ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి. కానీ అక్కడ పదిహేను వందల టీమ్స్ అక్కడ సర్వీస్ చేయడానికి కూడా, అంటే ప్రతిదీ మనం ముఖ్యంగా చూసుకుంటాము. మనకి ఒక ఫెసిలిటీస్ అంటే ఇప్పుడు టాయిలెట్లు కానీ, మనం ఎక్కడైనా రెడీ అంటే మనం ఫ్రెష్ అప్ అవ్వాలి అన్న మనం దిగిన వెంటనే ఫస్ట్ మనం ఫ్రెష్ అప్ అయ్యి వెళ్ళడానికి కూడా అక్కడ సంఘంలో చాలా నాగసాధులు కూడా మన ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే వాళ్ళ కోసం కూడా ఒక పదిహేను వందల వరకు కూడా అక్కడ టీం ఏర్పాటు చేశారు. మరి అదేవిధంగా ఫెసిలిటీస్కి మాత్రం అసలు ఎక్కడా కూడా ఆలోచించాల్సింది ఏమీ లేదు అనుకోవచ్చు. ముఖ్యంగా హైదరాబాద్ నుంచి అంటే తెలంగాణ నుంచి ప్రయాగ్రాజ్కి ఎన్ని కిలోమీటర్స్? మనకి పద్నాలుగు వందల తొంభై ఒక్క కిలోమీటర్స్ తెలంగాణ నుంచి ప్రయాగ్రాజ్కి, తెలంగాణ టు ప్రయాగ్రాజ్కి. సో చూస్తున్నారు కదా, పద్నాలుగు వందల తొంభై ఒకటి కిలోమీటర్స్ అయితే ఇక్కడ తెలంగాణ నుంచి ప్రయాగ్రాజ్కి ఉంది. అంటే కొంతమంది సొంత వెహికల్లో వెళ్ళే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ ఫ్యామిలీస్తో ట్రైన్లు అందుబాటులో లేకపోయినా కూడా, ఎందుకంటే చూస్తున్నాం మహాకుంభమేళ మహాజనులతో కూడా అక్కడ చాలా క్రౌడ్గా కూడా కనిపిస్తుంది. ఎంతో మంది కూడా అక్కడికి వెళ్ళాల్సిందా ఒక ఆతురతతో కూడా చాలా మంది బయలుదేరడం జరుగుతుంది. ఇలాంటి టైంలో కొన్ని ఫ్లైట్స్ అవైలబుల్లో లేని వాళ్ళు, లేదంటే ట్రైన్ మిస్ అయిన వాళ్ళు, ఏదో ఒక రకంగా ఉన్న వాళ్ళు కూడా మనకి ఏది ఆప్షన్ లేనప్పుడు మనకున్న ఆప్షన్ ఒకటి థర్డ్ ఆప్షనే కాబట్టి థర్డ్ పార్టీ అంటే మన ఓన్ వెహికల్స్ కానీ లేదంటే వెహికల్స్ మాట్లాడుకొని వెళ్ళే వాళ్ళకు కూడా పద్నాలుగు వందల తొంభై ఒక కిలోమీటర్స్ దూరంని మనం ఒక మైండ్లో పెట్టుకొని ఏదైనా మన ఫెసిలిటీస్ కార్నికి సంబంధించి అంటే ఏదైనా వెహికల్స్లో వెళ్తున్నాము అంటే ఎన్నో ప్రాబ్లమ్స్ ఉంటాయి. అవి కూడా అన్ని దృష్టిలో పెట్టుకొని ఇదైతే కిలోమీటర్స్ ద్వారా మనం దృష్టిలో పెట్టుకొని వెళ్ళాల్సిన పరిస్థితి అయితే ఉంది. మహాకుంభమేళ దర్శనానికి వెళ్ళే వాళ్ళకి చాలా వసలు వసతులతో కూడా అక్కడ ఫెసిలిటీస్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడికి వెళ్ళాల్సిన వాళ్ళు ఎవరైనా కూడా ఏ రకంగా కూడా ఇబ్బందులు పడకుండా వసతులతో మంచి ఫెసిలిటీస్తో కూడా అక్కడ ఏర్పాట్లు చేశారు.